December నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు పంతొమ్మిదవ తారీఖున పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు అమావాస్య సందర్భంగా విశేషంగా ఆ రోజు శుక్రవారం అవ్వడం వలన అమ్మవారి యొక్క పూజ, కాళికామాత దర్శనం, కూష్మాండ దీపం మీకు యోగదాయకమని చెప్పి గమనించగలగాలి. అది ఏ కాకుండా ఆంగ్ల సంవత్సరంలో చివరార్థంగా వస్తూ ఉండబడినటువంటి అష్టమి చతుర్గ్రహ సంచార స్థితితో ముప్పై ముప్పై ఒకటో తారీఖు మనకు రాబోతుంది. అనగా ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖున కాలాష్టమి, ముప్పై ముప్పై ఒకటో తారీఖున మనకు మంగళ బుధవారములు చతుర్గ్రహ సంచార స్థితితో ముగింపు ఆంగ్ల సంవత్సరం అవుతుంది. కనుక వీలైనంత వరకు ఈ అమావాస్య, అష్టమి ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖున దూరావాయు జల ప్రయాణాలు ఎక్కువగా పెట్టుకోవద్దు. విందులకు వినోదాలకు దూరంగా ఉండండి. ఘర్షణలకు గొడవలకు వెళ్ళొద్దు. మితిమీరిన వాహన వేగంకి వెళ్ళకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. ఎందుకనగా ఎన్నడూ లేని విధంగా ధనుసు రాశిలో రవి, కుజుడు, బుధుడు, శుక్ర సంచార స్థితి సంవత్సరం శేషకాలంలో ఉంటుంది. చతుర్గ్రహ కూటమి సంచార స్థితి అంటారు. కనుక గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు చతుర్గ్రహ ధనుసు రాశిలో సంచార స్థితిలో ఉన్నప్పుడు ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఈ ముప్పయో తారీఖున ముప్పై ఒకటవ తారీఖున పరిస్థితులు అనుకూలంగా లేవి అని భావించగలగాలి. ఇలాంటి కాల సమయంలో సూర్య నమస్కారం, కాలభైరవుడి యొక్క దర్శనం, శివుడికి రుద్రాభిషేకం, కూష్మాండ దీపం పెట్టడం, అరుణపారాయణం, కాలభైరవాష్టకాన్ని వినడం, చదవడం, ధ్యానం చేయడం వలన సకల దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. మనకు ఆంగ్ల సంవత్సరం ఎండింగ్ అవుతుందంటే చాలామంది అది ఒక పెద్ద వేడుకలాగా పెద్ద పెద్ద ఈవెంట్లు ఏర్పాటు చేయడము, నిశారాత్రి వరకు అందరూ కలయిక జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని, ఏ కుటుంబంలో ఎవరు బాధపడకూడదు అనేది ఒక చిన్న విన్నపంగా మీకు సవినయంగా వివరించుకోవడం జరుగుతుంది. కనుక తల్లిదండ్రులతో కలిసి ఉండండి. ఆధ్యాత్మికమైనటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే సకల దోషాలు తొలగిపోయి దురదృష్టం దూరమై అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి.